హలో గాయ్స్, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels Telugu. Adarsh Motors బాలనగర్లో ఒక వెహికల్, కస్టమర్ వెహికల్ పర్చేజ్ చేశారు. అతని నుంచి ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. హలో సార్, మీ పేరు?
నమస్తే సార్. శివనాగేశ్వరరావు అండి.
ఓకే, సో హోండా యూనికార్న్ కొన్నారు కదా, సో బాలనగర్లో, సో ఎలా అనిపించింది ఫీడ్బ్యాక్?
కొన్నాం సార్. బాగుంది సార్, బాగుంది సార్. షోరూమ్ బాగుంది, బళ్ళు బాగుంది, రేటు కూడా రీజనబుల్గా వస్తున్నాయి మాకు, అంతా బాగానే ఉంది సార్.
ఓకే ఓకే, ఎక్కడ నుండి వచ్చారండి?
నేను గుంటూరు అండి, గుంటూరు సత్తెనపల్లి మండలం మాది, ఆంధ్రప్రదేశ్.
సో గుంటూరు నుంచి బైక్ కొనడానికి వచ్చారు హైదరాబాద్కి?
అవును సార్.
ఓకే, సో ఏం చెప్పారు ప్రైజు?
ప్రైజు 70,000 చెప్పారు సార్, మాకు 63కి ఇచ్చారు. రీజనబుల్గా రేటుకే ఇచ్చారు సార్ మాకు.
63కి ఇచ్చారా? ఆ ప్రైస్ మీకు 63,000 చెప్పారు కదా, అది మీకు ఎక్కువ అనిపిస్తుందా లేకపోతే తక్కువ అనిపిస్తుందా?
రీజనబుల్ రేట్ అనిపిస్తుంది సార్.
అంతేనా? సో బయట ఎక్కడైనా ఎంక్వైరీ చేశారా?
బాగా
ఇక్కడ ఫస్ట్ టైం రావడం?
లేదు సార్, డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాను నేను.
అవునా? సో బయట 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 ఎక్కడ చూడలేదా?
అంతా బాగానే ఉంది సార్, చూడలేదు సార్ నేను.
ఓకే, సో ఫైనల్గా హ్యాపీ అండి.
హ్యాపీ అండి.
ఓకే, సో ఈ ఆదర్శ మోటార్ని పబ్లిక్ ఎవరికైనా రికమెండ్ చేయాలంటే చేయొచ్చు అంటారా లేదంటారా?
చేయొచ్చాలి సార్, బాగా రీజనబుల్ ప్రైస్, అంతా బళ్ళు బాగున్నాయి, అంతా బాగుంది సార్.
అంతేనా? ఓకే, సో గాయస్ ఇది, సో కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఎందుకంటే ప్రైస్ మనకు 63,000 చెప్పారు, 19 మోడల్. సో గుడ్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు కొత్త బైక్ కొనాలంటే అరవై 1,20,000 1,30,000 ఉంది. బట్ వీళ్ళు 63,000కి ఇచ్చారంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. Right, thank you so much అండి.
Thank you.
నగర్లో కొన్ని వెహికల్స్ అప్డేట్ అయ్యని చెప్పారు. మోర్ దెన్ ఒక 50 వెహికల్స్ వరకు కొత్త స్టాక్ వచ్చాయని చెప్పారు. ఇక్కడ ఏమేమి వెహికల్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ ఎంతనే తెలుసుకుందాం. సో మనతో పాటు షోరూమ్ ఓనర్ గౌరవ్ గారు ఉన్నారు. అతను అడిగి వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. హాయ్ అన్న, ఎలా ఉన్నారు అన్న?
హలో, బాగున్నా.
ఓకే, ఇందాక కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకున్నాను, ఆ కస్టమర్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇంకా మీరు
కస్టమర్స్ చాలా మంచి రేట్లో ఇప్పించేసినాం వెహికల్. 2019 మోడల్ BS4. ఈరోజు మార్కెట్లో డిమాండ్ చాలా ఉంది యూనికార్న్ వెహికల్. అలాంటి వెహికల్ 82,000 రూపీస్ ప్రైస్ కోట్ చేస్తున్న వెహికల్ కస్టమర్ 63,000లో తీసుకెళ్ళినారు. కస్టమర్ చాలా ఆంధ్ర నుంచి వచ్చి తీసుకెళ్ళినాము, అది మేము కూడా అట్లా సాటిస్ఫై అయ్యి చాలా మంచి రేట్లో ఇప్పించేసాం కస్టమర్ ఈ వెహికల్.
ఓకే
ఎందుకంటే కస్టమర్ ఇంకా రెఫర్ చేస్తారు, దాంతో మా బిజినెస్ పెరుగుతుంది. ఆ లెక్క ఆ మనసుతోని వాళ్ళకి లో బడ్జెట్లో వెహికల్ ఇచ్చేస్తాము.
ఓకే,
మార్కెట్ సర్వే చేస్తే ఈరోజు మార్కెట్ వాల్యూ 2019 మోడల్కి వెళ్తే మీకు మార్కెట్లో 70,000 తక్కువ ఎవరు ఇయర్లో.
కరెక్ట్, అవును.
82,000 ఉంది, నెగోషియేట్ చేస్తారు, ఒక 8,000 10,000 నెగోషియేట్ చేసి ఇస్తాం. మేము ఆల్మోస్ట్ వాళ్ళకి 15,000 to 17,000 rupees negotiate చేసి ఇచ్చినాం కస్టమర్ని.
ఓకే,
ఎందుకంటే మనం ఒక కస్టమర్తో కాదు, వాళ్ళ నుంచి ఇంకా 4 కస్టమర్లు వస్తారు, అది చూసుకొని కస్టమర్ సాటిస్ఫై చేసి పంపించినాం. ప్రీమియంలో కావాలంటే
సో ఇందాక మీరు అన్నారు ఒక 50 వెహికల్స్ వరకు న్యూ స్టాక్ అప్డేట్ అయ్యి చెప్పారు కదా, ఏ బైక్స్ ఉన్నాయి?
ఎస్ మన దగ్గర ఇప్పుడు యాక్టివాస్లో కూడా అప్డేట్స్ అయినాయి. మీకు మైలేజ్ వెహికల్స్లో కావాలంటే స్పెండర్, CT 100, Platinas కూడా 4 to 5 vehicles వచ్చినాయి మన స్టాక్లో. ఇంకా మీకు ప్రీమియం వెహికల్స్లో వెళ్ళాలంటే రాయల్ ఎన్ఫీల్డ్ థండర్బర్డ్ 350X update అయింది మా దగ్గర, హార్నెట్ వెహికల్ వచ్చింది, అపాచీ వచ్చింది. అలాంటి మా దగ్గర చాలా వెహికల్స్ స్టాక్స్ అప్డేట్ అయినాయి, వెహికల్స్ వచ్చినాయి.
స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటుంది?
స్టార్టింగ్ మా దగ్గర ఉన్నది మోపెడ్ వెహికల్స్లో ఉంటాయి. అండ్ స్కూటీస్లో 15,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. బైక్స్లో వెళ్తే మీకు 25,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 25,000 నుంచి మనకి బైక్స్లో స్టార్టింగ్ ఉన్నాయి. స్కూటీస్లో వెళ్తే 15,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. స్కూటీస్లో ఎలాంటివి అంటే మీకు సుజుకి యాక్సిస్ ఉంది, 2013 మోడల్ది. ఆ వెహికల్ వచ్చి మాకు 15,000 15,000 రూపీస్లో వచ్చేస్తుంది.
ఇంకా
15-16 మోడల్స్ ఉన్నాయి. దాంట్లో మీకు 30-35 బడ్జెట్లో వెళ్ళిపోతుంది. అదే చాలా మందికి యాక్సిస్ రాకుండా యాక్టివా కావాలంటే యాక్టివాలో కూడా స్టాక్ వచ్చినాయి. యాక్టివా ఇప్పుడు స్టార్టింగ్ నాదే 2012 మోడల్ నుంచి ఉన్నాయి. ప్రైస్ వచ్చి 25,000, 25,000 నుంచి యాక్టివాస్లో స్టార్ట్ ఉన్నాయి. స్కూటీస్లో యాక్సిస్కి వెళ్తే 15,000 నుంచి ఉన్నాయి. అదే బైక్స్లో మీ మైలేజ్ వెహికల్స్ ఇలాంటి అంటే బజాజ్ సిటీ 100 అలాంటి వెహికల్స్కి వెళ్తే 25,000 నుంచి ఉన్నాయి. అదే ప్రీమియం వెహికల్స్, స్పోర్ట్స్ వెహికల్ వెళ్తే ఇగ్నైటర్ అలాంటి వెహికల్స్ కూడా 25,000 నుంచి నా దగ్గర స్టార్ట్ ఉన్నాయి వెహికల్స్.
ఇంకా వారంటీ ఉంటుందా వెహికల్స్ పై?
వారంటీ మీకు అబౌట్ 2015, 2015 మోడల్ పైన వెహికల్ ఏదైనా తీసుకుని మా దగ్గర మేము 1 year engine warranty with 3 free services ఇస్తున్నాం కస్టమర్స్కి.
ఓకే,
అలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు వచ్చి మా దగ్గర సర్వీస్ సెంటర్ కూడా ఉంది, సర్వీస్ చేయించుకోవచ్చు.
రైట్. ఇప్పుడు ఏ వెహికల్స్లో ప్రైస్ చెప్పాలి, ఓకేనా?
షూర్ రండి. బెస్ట్ మీ కాంప్లిమెంటరీ గిఫ్ట్ లాగా వస్తుంది. మీరు ఫాస్ట్ వీల్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రండి, దానికి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వచ్చి చేస్తే మేము అది చూపెడితే ఇంకా ఎక్స్ట్రా 2,000 రూపీస్ మీకు డిస్కౌంట్ ఇప్పిస్తాం వెహికల్ రేట్ మాట్లాడిన తర్వాత. Thank you.
Right, thank you అండి, బాయ్.
బ్యాటరీ వెహికల్ కూడా కన్వర్ట్ అవుతున్నారు. బ్యాటరీ వెహికల్స్లో కూడా మనకి వితౌట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్ కావాలంటే వితౌట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్ కూడా వచ్చింది మనకి. విత్ రిజిస్ట్రేషన్ హై స్పీడ్లో కావాలంటే high speed registration number plate కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం. బ్యాటరీ వెహికల్స్ కూడా ఇప్పుడు మా దగ్గర అవైలబుల్ ఉంది. ఈ 2022 మోడల్ బెండ్లింగ్ కంపెనీది ఉంది. ఓన్లీ 127 కిలోమీటర్స్, ఆల్మోస్ట్ నడవలేదు బండి ఎక్కువ. వెహికల్ వచ్చేసి మనకి కొత్త ప్రైస్ వచ్చేసి 82,000, 82,000లో ఉంది. మా దగ్గర వచ్చేసి ఓన్లీ 45,000, 45,000లోనే మీకు బెండ్లింగ్ బ్యాటరీ వెహికల్ వచ్చేస్తుంది. ఓన్లీ 127 కిలోమీటర్ నడిచిన వెహికల్, చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. దీనికి మీకు రిజిస్ట్రేషన్ కూడా అవసరం లేదు. యాజ్ ఏ సైకిల్ లాగా మీరు నడిపించుకోవచ్చు. దీని మాక్సిమం స్పీడ్ 40 స్పీడ్ ఉంటుంది మీకు బ్యాటరీ వెహికల్. మీ ఇంకా మోడల్ కూడా 2022, 2022 మోడల్ ఉంది వెహికల్ది.
సో ప్రైస్ నెగోషియబుల్ కదా?
ప్రైస్ నెగోషియేట్ అవుతుంది మీకు 45,000 కూడా ప్రైస్ ఫిక్స్ కాదు. వచ్చి బండి చూసుకొని ప్రైస్ గురించి కూడా మాట్లాడుకోవచ్చు మీరు.
రైట్.
ఈ 2012 మోడల్ యాక్టివా ఉంది లో బడ్జెట్లో. ఈ వెహికల్ వచ్చి ఓన్లీ 25,000, 25,000 రూపీస్లో వచ్చేస్తుంది. అదే మీకు హోండా యూనికార్న్ 160 కావాలంటే హోండా యూనికార్న్ 160 2016 మోడల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి 35,000, 35,000లోనే వచ్చేస్తుంది. ఇంకా సిబిజీ ఎక్స్ట్రీమ్ చాలా మంది లైక్ చేస్తారు, ఓల్డ్ మోడల్ది 2010 మోడల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చి 25,000, 25,000లో వచ్చేస్తుంది. అదే మీకు యాక్టివా కాబట్టి 2016 మోడల్ యాక్టివా కూడా ఉంది. అది వచ్చి 38,000, 38,000 రూపీస్లో వచ్చేస్తుంది. 2006 ప్యాషన్ ప్లస్ ఉంది, 2006 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి 20,000లో వచ్చేస్తుంది, 20,000 రూపీస్లో వచ్చేస్తుంది. దీంట్లో 7 మోడల్ కూడా ఉంది, ఆ 22,000 రూపీస్లో ఉంది. అదే యమహా సెల్యూటో కానీ 2017 మోడల్ యమహా సెల్యూటోగా ఉంది. ఈ వెహికల్ వచ్చి 35,000, 35,000లో వచ్చేస్తుంది. బజాజ్ సిటీ 100లో కావాలంటే బజాజ్ సిటీ 2015 2016 మోడల్ ఉంది, 25,000 ఇంకా 28,000 బడ్జెట్లో ఉన్నాయి. ఇగ్నైటర్ కావాలంటే ఇగ్నైటర్గా ఉంది, ఆ 2014 మోడల్ది 28,000 బడ్జెట్లో వచ్చేస్తాయి, 28,000 బడ్జెట్లో వచ్చేస్తాయి. ఇంకా మీకు గ్లామర్కి వెళ్ళాలంటే గ్లామర్గా ఉంది మనకి ఎక్స్టెక్ మోడల్. మీకు BS6లో రెండు మోడల్స్ వస్తున్నాయి. ఫస్ట్ BS6లో i3S model వచ్చింది, మళ్ళీ ఎస్టెక్ మోడల్ వచ్చింది. ఇది ఎస్టెక్ మోడల్ది 2022 మోడల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చి మీకు ప్రైస్ 62,000, 62,000లోనే వచ్చేస్తుంది. ఇంకా మీకు ప్యాషన్ ప్రోకల్ అంటే BS6లో ప్యాషన్ ప్రోకల్ ఉంది, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో చాలా నీట్ మెయింటైన్ చేసిన ఉంది. ఈ వెహికల్ వచ్చి 55,000, 55,000లో వచ్చేస్తుంది. సేమ్ అట్లానే మన బజాజ్ సిటీ 100 BS4కి అంటే BS4 black and blue combination Bajaj CT 100 ఉంది, 2021 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి 54,000, 54,000లో వచ్చేస్తుంది. అదే మనకి గ్లామర్కి అంటే గ్లామర్కి ఉంది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఈ 2020 మోడల్. ఇది కూడా సేమ్ వచ్చి మనకి 55,000, 55,000లోనే వచ్చేస్తుంది. అదే మనకి పల్సర్కి వెళ్ళాలంటే చాలా మంది పల్సర్ కావాలి లో బడ్జెట్లో కావాలంటే లో బడ్జెట్లో పల్సర్కి వచ్చింది మనకి 2013 model Pulsar 180 blue and black కాంబినేషన్లో వెహికల్ ఉంది. వెహికల్ ప్రైస్ వచ్చి 34,000, 34,000 రూపీస్లో వచ్చేస్తుంది. అదే మనకి యాక్టివాకి వెళ్ళాలంటే యాక్టివా ఉంది, 125 cc vehicle. ఇది వచ్చి 2018 మోడల్, 2018 మోడల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చి ప్రైస్ 52,000, 52,000లో వచ్చేస్తుంది. అదే మీకు హోండా షైన్కి వెళ్ళాలంటే హోండా షైన్ కూడా ఉంది మన దగ్గర. BS6లో చాలా మంది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో కావాలండి అంటారు. Black and red combination stock update అయింది విత్ డిస్క్ వేరియంట్. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ 65,000, 65,000లో వచ్చేస్తుంది. అదే మనకి జూపిటర్కి వెళ్ళాలంటే జూపిటర్ 2016 మోడల్ వెహికల్ ఉంది, నీట్ కండిషన్ ఉన్న వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి 33,000, 33,000లోనే వచ్చేస్తుంది బండి. అదే మనకి టీవీఎస్ రోడియాన్కి వెళ్ళాలంటే టీవీఎస్ రోడియాన్లో ఉంది మైలేజ్ వెహికల్. టీవీఎస్లో ఇప్పుడు రోడియాన్ చాలా మంది లైక్ చేస్తున్నారు. ఈ 2019 మోడల్ BS4 carburettor ఉన్న వెహికలే. ఈ వెహికల్ వచ్చి ప్రైస్ ఓన్లీ 45,000, 45,000లో వచ్చేస్తుంది. అదే మీకు జూపిటర్లో ఇంకోటి వేరియంట్కి వెళ్ళాలంటే గ్రే కలర్ 2016 మోడల్ వేరియంట్ ఉంది జూపిటర్ది. ఇది వచ్చి మనకి ప్రైస్ 42,000, 42,000లో వచ్చేస్తుంది. దీనికి దీంట్లో మీ క్వాలిటీ చాలా డిఫరెన్స్ ఉంది, అందుకే ప్రైస్లో కూడా చాలా డిఫరెన్స్ వస్తున్నాయి. మీకు ఒక బైక్ ఒక స్కూటీ లాగా చూపెడతాం, మీకు అన్ని వెహికల్స్ది డీటెయిల్స్ క్లియర్గా ఉంటుందని. మీకు ఎఫ్జెడ్లో కావాలంటే ఎఫ్జెడ్లో 2014లో రెండు ఉన్నాయి, ఒక మిలిటరీ కలర్ ఉంది, ఒక బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. బ్లాక్ అండ్ రెడ్ వచ్చి మనకి 14 మోడల్ 38,000, ఓన్లీ 38,000లో వచ్చేస్తుంది. అదే మీకు మిలిటరీ కలర్కి వెళ్తే 44,000, 44,000లో వచ్చేస్తుంది మీకు. ఇంకా మీకు మైస్ట్రో అంటే 2018 మోడల్ మైస్ట్రో కూడా ఉంది, ఇంకా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. ఇంకా లో వేరియంట్ మీకు లో బడ్జెట్లో వచ్చేస్తుంది 40,000, 40,000లో మీకు 2018 మోడల్ వెహికల్ వచ్చేస్తుంది మైస్ట్రో. అదే గ్రాజియాకి వెళ్తే గ్రాజియా కూడా ఉంది 2018 మోడల్. ఈ వెహికల్ వచ్చి మీకు 52,000, 52,000లో వచ్చేస్తుంది. ఇంకా యాక్టివా 2018 మోడల్ యాక్టివా 125 వెళ్తే 125 కూడా ఉంది స్టాక్లో. ఈ వెహికల్ వచ్చి మనకి 52,000, 52,000లో వచ్చేస్తుంది.
అన్న ప్రైస్ నెగోషియబులే కదా?
అన్ని బండికి ప్రైస్ నెగోషియేట్ అవుతుంది, ఏ వెహికల్ ప్రైస్ ఫిక్స్ ఉండదు. వచ్చి బండి చూసుకొని బండి గురించి మాట్లాడుకొని తీసుకెళ్ళచ్చు. మీకు అదే బజాజ్ విక్రాంత్కి వెళ్ళాలంటే V15 ఉంది మా స్టాక్లో బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో. ఈ 2016 మోడల్ వెహికల్, ఈ వెహికల్ వచ్చి మనకి 35,000, 35,000లోనే వచ్చేస్తుంది. అదే మీ టీవీఎస్ స్పోర్ట్స్కి అంటే టీవీఎస్ స్పోర్ట్స్ 2019 మోడల్ వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మీకు మైలేజ్ 70 kmpl mileage ఇచ్చే వెహికల్ ఉంది, ఓన్లీ 42,000, 42,000కి వచ్చేస్తుంది. ఇంకా హోండా లివో చాలా మంది లైక్ చేస్తారు, హోండా షైన్ లాగా హోండా లివో కూడా వచ్చింది మార్కెట్లో, 110 cc vehicle. ఈ 2018 మోడల్ది ప్రైస్ వచ్చి ఓన్లీ 52,000, 52,000 వచ్చేస్తుంది. ఇంకా ఎన్ఎస్ లైక్ చేసే వాళ్ళు ఎన్ఎస్ కూడా స్టాక్లో వచ్చింది, ఆరెంజ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో 2021 మోడల్, 22 మోడల్ సారీ. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ 85,000, 85,000లో వచ్చేస్తుంది. ఇంకో నేను బ్యాటరీ వెహికల్ అన్నాక ఈ బ్యాటరీ వెహికల్ ఉంది మన దగ్గర, ఈ ప్లూటో అని. ఈ ప్లూటో 2021 మోడల్ది, only 18,000 kilometers driven with registration number, with మీకు టాప్ స్పీడ్ 75 స్పీడ్లో ఉంది వెహికల్. ఇది మీకు వన్ ఛార్జ్లో 100 kmpl mileage, 100 కిలోమీటర్స్కి వెళ్తుంది.
ఛార్జ్ కూడా మీకు ఓన్లీ 2 యూనిట్స్ ఎలక్ట్రిసిటీ తీసుకుంటుంది. చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. ప్రైస్ కోట్ చేస్తాం 52,000, 52,000 ప్రైస్ కోట్ చేస్తాం. ప్రైస్ నెగోషియేట్ అవుతుంది. వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. కొత్త వెహికల్ వచ్చి 1,14,000, 1,14,000 రూపీస్ ఉంది. మేము 52,000 అంటే మీకు ఆల్మోస్ట్ 50% కన్నా చాలా తక్కువ రేట్లో మేము ప్రైస్ కోట్ చేస్తాం. అది కూడా నెగోషియేట్ అంటున్నాం. వచ్చి బండి చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఇంకా గ్లామర్లో ఇంకా 2020 model black and red combination కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చి 55,000, 55,000 వచ్చేస్తాయి. ఇంకో విక్రాంత్ ఉంది. ఈ 2017 మోడల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చి 40,000, 40,000 రూపీస్లో వచ్చేస్తుంది. ఇంకో హోండా డ్రీమ్ యుగా ఉంది. ఈ 2017 మోడల్ది. ఇది వచ్చి 42,000లో వచ్చేస్తుంది. ఇంకా మీకు వెస్పా ఉంది. వెస్పా 2022 మోడల్ది VXL. మీకు ఎల్లో కలర్లో చాలా లైక్ చేస్తారు వెస్పా. ఈ 2022 మోడల్ వచ్చి 72,000, 72,000 వచ్చేస్తుంది. మీ యమహా రేజెడ్ఆర్కి వెళ్ళంటే యమహా రేజెడ్ఆర్ ఉంది, 2020 మోడల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చి మీకు ప్రైస్ 55,000, 55,000 వచ్చేస్తుంది. అదే బర్గ్మ్యాన్ చాలా మంది లైక్ చేస్తున్నారు. ఇప్పుడు బర్గ్మ్యాన్ స్టాక్లో అప్డేట్ అయింది. ఈ 2021 మోడల్ వెహికల్ ప్రైస్ వచ్చి 75,000, 75,000 వచ్చేస్తుంది. ఇంకా మీకు హోండా SP 125 చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు SP 125 కావాలి. షైన్కైనా సిబీకైనా ఎస్పీ డిమాండ్ పెరిగింది. ఇప్పుడు SP 125గా స్టాక్లో వచ్చింది. 22 model, only 7,000 kilometers driven. Price వచ్చి 82,000, 82,000లో వచ్చేస్తుంది. అది మీకు పల్సర్కి వెళ్ళాలంటే పల్సర్ 150 cc మన దగ్గర BS4, BS6 వేరియంట్స్లో చాలా ఉన్నాయి. BS4లో 2018 model, dual disc, dual channel ABS models ఉంది. ఈ వెహికల్ వచ్చి 55,000, 55,000లో వచ్చేస్తుంది. అదే మీకు యాక్టివాకి వెళ్తే యాక్టివా మన దగ్గర 2016 model Activa 125 cc ఉంది. ఈ వెహికల్ వచ్చి మీకు 52,000, 52,000లో వచ్చేస్తుంది. ఇంకోటి మీకు యాక్టివా 6Gకి వెళ్ళాలంటే యాక్టివా 6G కూడా అప్డేట్ అయింది. మెటాలిక్ బ్లూ కలర్లో 2021 మోడల్. బ్లూ కలర్ చాలా మంది అడుగుతుండే డిమాండ్గా, ఇప్పుడు స్టాక్లో అప్డేట్ అయింది. ఈ వెహికల్ వచ్చి మీకు ప్రైస్ 72,000, 72,000, 21 మోడల్ ఉంది. నెగోషియేట్ అవుతుంది ప్రైస్ కూడా. ఇది వచ్చి 2018 మోడల్ యాక్టివా ఉంది, BS4 variant. ఈ వెహికల్ వచ్చి మీకు ప్రైస్ 56,000, 56,000లో వచ్చేస్తుంది. అదే పల్సర్ 125కి వెళ్తే black and red combination Pulsar 125 కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చి మీకు ప్రైస్ ఓన్లీ 52,000, 52,000, 2020 మోడల్ BS4లో పల్సర్ 125 ఉంది. అదే PS4లో మీకు పల్సర్ 150 కూడా ఉంది, బ్లాక్ అండ్ రెడ్ వేరియంట్. ఈ వెహికల్ వచ్చి 62,000, 62,000లో వచ్చేస్తుంది. ఇంకా మీకు యాక్టివాకి వెళ్తే యాక్టివా 1 6 5Gలో మన దగ్గర బ్లాక్ కలర్ రెండు ఉన్నాయి, రెండు 2019 మోడల్ వెహికల్స్. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ 58,000, 58,000లో వచ్చేస్తుంది. ఇంకా పల్సర్లో మనకి 2021 మోడల్ అంటే 2021 మోడల్ కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ 80,000, 80,000లో వచ్చేస్తుంది, 2021 మోడల్ది. ఎన్ఎస్కి వెళ్తే ఎన్ఎస్లో ఉంది, 2020 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి మనకి 95,000, 95,000లో ఎల్లో అండ్ గ్రే కాంబినేషన్లో పల్సర్ 200 NS కూడా స్టాక్లో ఉంది. అదే మీకు యాక్టివా 6Gకి వెళ్ళాలంటే యాక్టివా 6G ఇంకో 2020 మోడల్ వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి 65,000, 65,000లోనే వచ్చేస్తుంది. ఇంకోటి 2022 మోడల్ హోండా షైన్ కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ 80,000, 80,000లో వచ్చేస్తుంది, 2020 మోడల్, 22 మోడల్ వెహికల్. అదే మీకు యాక్టివా 5Gలో కావాలంటే Activa 5G 2018 model white colour కూడా ఉంది, ఇంకా ఎల్లో కలర్ కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మనకి 55,000, 55,000లో మీకు 2000 white colour, yellow colour, red colour అన్నీ మీకు వైట్, ఇంకా బ్లూ కలర్ అన్నీ మీకు వేరే కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ 2018 మోడల్ వెహికల్స్ 55,000 బడ్జెట్లో వచ్చేస్తుంది. అదే మీకు స్పెండర్కి వెళ్ళాలంటే స్పెండర్ కూడా వచ్చింది మన స్టాక్లో, 2021 ending, 22 registration vehicle. ఈ కూడా మెయింటైన్ చేసి ఓన్లీ 13,000 కిలోమీటర్ నడిచింది. ప్రైస్ వచ్చి 54,000, 54,000లో వచ్చేస్తుంది. మీకు ఎంఐ ఎఫ్జెడ్ కంటే ఎంఐ FZ 2022 model ఉంది, వర్షన్ 3. ఈ వెహికల్ వచ్చి మీకు 88,000, 88,000లో వచ్చేస్తుంది. మీకు అపాచీ అంటే అపాచీ కూడా ఉంది. ఈ 2018 model vehicle, 2019 model 160R ఇది, 18 కాదు. ఈ వెహికల్ వచ్చి 64,000, 64,000లో వచ్చేస్తుంది. ఇంకా రైడర్ చాలామంది అడుగుతున్నారు, రైడర్గా స్టాక్లో అప్డేట్ అయ్యి 2023 మోడల్ది ప్రైస్ వచ్చి 78,000, 78,000 రూపీస్లో మీకు టీవీఎస్ రైడర్ వెహికల్ వచ్చేస్తుంది. ప్రైస్ కూడా నెగోషియేట్ అవుతాయి.
అన్న వెహికల్ రిపేర్స్ ఏమన్నా?
మీకు వెహికల్ రిపేర్స్ ఏమి ఉండవు, మీకు వారంటీ ప్రొవైడ్ చేస్తున్నాం వెహికల్స్కి. అట్లనే మీకు ఏమైనా రిపేర్స్ ఉంటే మా సర్వీస్ సెంటర్ ఉంది పక్కన, సర్వీస్ చేయించుకుని తీసుకెళ్ళిపోవచ్చు మీరు వెహికల్. అట్లాంటి ఏమైనా మీకు ఆన్లైన్లో బడ్జెట్లో కావాలంటే ఆన్లైన్ కూడా వచ్చింది మా దగ్గర 2017 మోడల్ వెహికల్, ప్రైస్ వచ్చి ఓన్లీ 45,000. 2017 మోడల్ ఆన్లైన్ వచ్చి మనకి 45,000లోనే వచ్చేస్తుంది. ఇంకా మీ 2011 మోడల్ హోండా షైన్ వెహికల్ ఉంది, 55 kmpl mileage ఇస్తుంది. బండికి కండిషన్ ఉంది, మనకి 1 అవర్ వెహికల్ వాడిన బండి. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ 29,000, ఓన్లీ 29,000 రూపీస్లో వచ్చేస్తుంది. అదే మనకి బజాజ్ పల్సర్లో ఏంటంటే పల్సర్ కూడా 22 మోడల్ అప్డేట్ అయింది, బ్లాక్ అండ్ బ్లూ కలర్లో, చాలా తక్కువ నచ్చింది, ఓన్లీ 8,000 కిలోమీటర్ నడిచిన వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి 95,000, 95,000లో వచ్చేస్తుంది. అది లో బడ్జెట్లో వెళ్ళాలంటే Suzuki Access 2012 model vehicle ఉంది. ఆ వెహికల్ వచ్చి 15,000, 15,000 రూపీస్లోనే వచ్చేస్తుంది. ఇంకా బైక్కి వెళ్ళాలంటే బైక్లో ప్యాషన్ ప్రో ఉంది, 2009 మోడల్ది, ఇది వచ్చి 26,000, 26,000లో వచ్చేస్తుంది. ఇంకా గ్లామర్కి అంటే గ్లామర్ 2010 మోడల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి 28,000, 28,000లో వచ్చేస్తుంది. ఇంట్రూడర్కి అంటే ఇంట్రూడర్ ఉంది, 2018 మోడల్ ఇది, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి 65,000, 65,000లో వచ్చేస్తుంది. అదే మీకు టీవీఎస్ వీగోకి వెళ్ళాలంటే వీగో కూడా వచ్చింది మన స్టాక్లో అప్డేట్ అయింది. 2017, 2017 మోడల్ది, నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ 36,000, 36,000లో వచ్చేస్తుంది. అదే మీకు కరిష్మాకి వెళ్ళాలంటే ఓల్డ్ మోడల్ కరిష్మా కూడా ఉంది, 2012 మోడల్ వైట్ కలర్లో. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ 34,000, 34,000లో వచ్చేస్తుంది. అదే మీకు యాక్టివా 125కి వెళ్ళాలంటే యాక్టివా 125 కూడా మనకి స్టాక్లో అప్డేట్ ఉంది. ఈ 2016 మోడల్ది, నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మన ప్రైస్ 42,000, 42,000లోనే వచ్చేస్తుంది. ఇంకా చాలామంది ప్లాటినా లాంటి కావాలని చాలామంది అంటారు. ప్లాటినాలో 3 వెహికల్స్ ఓన్లీ 2018 మోడల్ ఉంది, ఇంకో వెహికల్ 2019 మోడల్, టోటల్ 4 వెహికల్స్ ప్లాటినాలోనే ఉన్నాయి. 18 మోడల్ వెహికల్స్ వచ్చి మీకు ప్రైస్ 42 to 44, 42,000 నుంచి 44,000 రేంజ్లో వచ్చేస్తుంది. అది మీకు 19 మోడల్కి వెళ్తే 52,000, 52,000 రేంజ్లో వచ్చేస్తుంది. ఇంకా హెచ్ఎఫ్ డిలక్స్ BS4 కావాలంటే హెచ్ఎఫ్ డిలక్స్ BS4 కూడా స్టాక్లో అప్డేట్ అయింది. ఈ 2018 మోడల్ది బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్లో వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మీకు ప్రైస్ 48,000, 48,000లో వచ్చేస్తుంది. ఇంకా ప్లాటినా ఇంకోటి ఉంది, ఇది 2018 మోడల్, ఇది కూడా వచ్చి మనకి 42,000 నుంచి 44,000 మధ్య బడ్జెట్ మధ్యలో వచ్చేస్తుంది.
కస్టమర్స్కి గోడౌన్కి తీసుకొచ్చినాం కస్టమర్ వెహికల్ చూపెట్టడానికి, ఎందుకంటే స్టాక్ చాలా వచ్చినాయి. ఇప్పుడు మా దగ్గర 120+ వెహికల్ స్టాక్లో ఉన్నాయి. ఇప్పుడు స్కూటీ పెప్ ఉంది, ఇక్కడ చాలా లేడీస్ లైక్ చేస్తారు. 2019 మోడల్ వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మాకు 42,000, 42,000 వచ్చేస్తుంది. ఇంకో సుజుకి యాక్సిస్ 2013 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి 15,000, 15,000 రూపీస్లోనే వచ్చేస్తుంది మీకు. మైస్ట్రో కావాలంటే మైస్ట్రో 2016 మోడల్ వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి 42,000. హోండా స్టన్నర్ కావాలంటే హోండా స్టన్నర్ ఉంది, 2013 మోడల్ది, అది వచ్చి 35,000. మీకు హీరో హోండా సిబిజెడ్ ఎక్స్ట్రీమ్ కానీ హీరో హోండా సిబిజెడ్ ఎక్స్ట్రీమ్ ఉంది, 2010 మోడల్ది, 22,000. ఇంకా మీకు హోండా షైన్ కావాలంటే హోండా షైన్ ఉంది, 2014 మోడల్ది, 38,000. ఇంకా ప్లాటినా ఉంది, 2018 మోడల్ది, 42,000. అట్లాంటి మన చాలా వెహికల్స్ ఉన్నాయి. మీరు మన క్రూజ్ కావాలంటే క్రూజ్ కూడా ఉంది, 220 క్రూజ్ ఎవెంజర్ 2018 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి ప్రైస్ 58,000, 58,000 వచ్చేస్తుంది. ఇంకా థండర్బర్డ్ 350 కావాలంటే ఇప్పుడు మెటియార్ చాలా మంది లైక్ చేస్తున్నారు కదా, మెటియార్ కానీ థండర్బర్డ్ 350X కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు. అట్లాంటి 2019 మోడల్ థండర్బర్డ్ 350X స్టాక్లో అప్డేట్ అయింది. ఈ వెహికల్ వచ్చి ప్రైస్ 1,45,000, 1,45,000 ఉంది. చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. ప్రైస్ నెగోషియేట్ అవుతుంది, వచ్చి చూసుకొని మాట్లాడుకోవచ్చు. అది మీకు లో బడ్జెట్లో ఎవెంజర్కి వెళ్ళాలంటే ఎవెంజర్ ఇప్పుడు ఆల్మోస్ట్ 1,90,000 రూపీస్ అయింది కొత్త వెహికల్. మా దగ్గర 2016 మోడల్ వెహికల్ అప్డేట్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి 48,000, 48,000లోనే వచ్చేస్తుంది. ప్లాటినా 2019 మోడల్ అన్నాక ఈ 2019 మోడల్ ప్లాటినా 70 kmpl mileage ఇచ్చే వెహికల్. ఈ వెహికల్ వచ్చి 52,000, ఓన్లీ 52,000 రూపీస్లో వచ్చేస్తుంది.
అన్న, ఇందాక మీరు చెప్పిన ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయి కదా?
అన్ని వెహికల్స్కి ప్రైస్ నెగోషియేట్ అవుతుంది. ఏ వెహికల్కి ప్రైస్ ఫిక్స్ లేదు, వచ్చి బండి చూసుకొని మాట్లాడుకోవచ్చు. మీ కాంప్లిమెంటరీ గిఫ్ట్ లాగా వస్తుంది. మీరు ఫాస్ట్ వీల్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రండి, దానికి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వచ్చి చేస్తే మేము అది చూపెడితే ఇంకా ఎక్స్ట్రా 2,000 రూపీస్ మీకు డిస్కౌంట్ ఇప్పిస్తాం వెహికల్ రేట్ మాట్లాడిన తర్వాత. Thank you.
Right, thank you. చూసారు కదండి, మనకు ఆదర్శ మోటార్ బాలనగర్లో చాలా జెన్యూన్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని బైక్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు చెప్పిన అన్ని బైక్స్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయి, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏది కాదు. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.